సంస్కృతి క్రియేట్ చేయటానికి అదేవిధంగా ప్రజల్లో ఒక విషపు బీజాలు నాటడానికి ఇంతకు ముందు సీఎంగా ఉండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సీఎంగా ఉండి ప్రజల చేత చేత్కరించబడి పదకొండు సీట్లకే పరిమితమైన ఒక పులివెందల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న చూస్తూ ఉంటే ప్రభుత్వం మీద బురద చల్లడానికి ప్రజల్లోనే ఒక భయాన్ని క్రియేట్ చేయడానికి నంగనాచికబుర్లు మాట్లాడటం చూస్తూ ఉంటే విడ్డూరం అనిపిస్తుంది ఎందుకంటే సుమారుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అతను సీఎం అయిన తర్వాత నుంచి కూడా అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయటానికి పోలీసుల సైతం తన చెప్పు చేతుల్లో ఉంచుకొని ప్రజలందరినీ భయభ్రాంతులను చేసి ప్రజల మీద హత్యలు చేసి ప్రజల్లోని ఒక భయానకమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇతగాడు కనుక ముఖ్యమంత్రిగా ఉంటే మేము ఎవరూ కూడా బతకలేము అన్న ప్రజల్లోని ఒక అభిప్రాయం ఏర్పడిందంటే అతను రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఎంత క్లియర్గా ఇంప్లిమెంట్ చేశాడో మనందరికీ అర్థమవుతుంది దాని యొక్క పర్యవసానమే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు మోడీ గారు లాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి అవసరము ఈ రాష్ట్ర అభివృద్ధికి అవసరం అనే ఒకే ఒక ఉద్దేశంతో నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏకి ఇచ్చి ప్రజలు ఈరోజు గెలిపించి సీఎం స్థాయిలో మన చంద్రబాబు నాయుడు గారిని డిప్యూటీ సీఎం స్థాయిలో పవన్ కళ్యాణ్ గారిని కూర్చోబెడితే అది చూసి ఓర్వలేక ఏ రకంగానైనా గవర్నమెంట్ మీద బురద చల్లుదాము గవర్నమెంట్ని ఇరకాటంలో పెడదాము అని చెప్పి రాజకీయాలు అన్నవి స్టార్ట్ చేసిన పరిస్థితి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి పులివెందులు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నీకు సిగ్గనిపించట్లేదేమో కానీ ప్రజలందరూ కూడా చూసి సిగ్గుపడుతున్నారు ఎందుకంటే అసలు ఎందుకు ఓడిపోయాము అన్న దాని గురించి వాళ్ళు చర్చించుకోవడం పక్కన పెట్టండి ఎందుకు ఓడిపోయారన్న సంగతి వాళ్ళందరికీ కూడా తెలుసు కానీ ఈరోజు ఎక్కడో ఒక మాచర్లలోని వర్గ విభేదాల వల్ల జరిగిన ఒక హత్యను తీసుకొచ్చి దాన్ని వేదికగా మార్చుకొని ఏదో రకంగా తిరిగి తీసుకొచ్చి నంగనాచికబుర్లు మాట్లాడాలి ప్రజల్లోని మళ్ళీ ఒక భయాన్ని క్రియేట్ చేయాలి అని చెప్పి బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి అని చెప్పి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేయటానికి ఈరోజు మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముందుకు వచ్చి మొన్న మీటింగ్లో మాట్లా మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడాడు నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాట్లాడిన మాటల్ని బేస్ చేసుకొని ఈరోజు గవర్నమెంట్ ఎందుకు అతని మీద చర్యలు తీసుకోకూడదు ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా ఎలిగేషన్స్ చేశారు ఆ ఎలిగేషన్స్లో సుమారుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి ఈ నలభై ఐదు రోజుల్లో దగ్గర దగ్గర మూడు వందలకు పైగా హత్యాయత్నాలు ముప్పై ఐదు ఆత్మహత్యలు అని చెప్పి ఏదో నలభై ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారని రకరకాలైన ఎలిగేషన్స్ అనమాట నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారని వెయ్యి వరకు దౌర్జన్యాలు దాడులు చేశారని ఫిగర్స్తో సైతం ఇచ్చారు వీటన్నిటి గురించి పక్కన పెట్టు ముప్పై ఆరు రాజకీయ హత్యలు మాట్లాడు నీ దగ్గర డేటా ఉందా డేటా ఉంటే నాకు ఇవ్వండి ఒకసారి ఎస్ హోమ్ మినిస్టర్గా అడుగుతున్నాను నేను నీ నీ దగ్గర నిజంగానే ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి అని చెప్పి నీ దగ్గర కనుక డేటా ఉంటే ఇవ్వు డేటా లేకపోతే ఎందుకు అలా చేస్తావు నీ ఎందుకు చర్య తీసుకోకూడదు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నీ మీద ఎస్ ఒకసారి ఒకసారి చెప్పాలి ముప్పై ఆరు రాజకీయ హత్యలు కాదు అసలు యాక్చువల్గా రాజకీయ హత్యలు అని చెప్పి మాట్లాడుతుంటే రాజకీయ హత్యలు జరిగినవి నాలుగు మీకు ఇంకో విషయం చెప్పనా నేను ఇది ప్రజలకు చెప్తున్నా జగన్మోహన్ రెడ్డికి చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి విషయం తెలుసు కానీ ఏదో రకంగా గవర్నమెంట్ మీద బురద జల్లాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లాలి కాబట్టి ఏదో రకంగా అడ్డదారి తొక్కైనా అయినా మళ్ళీ ఏదో రకంగా సీఎం కుర్చీలో కూర్చుని పోవాలని కలలు కంటున్నాడు కాబట్టి ఈరోజు మా మీద బురద చల్లడానికి ముప్పై ఆరు రాజకీయ హత్యలు మూడు వందల మంది దాడులు అవి అని చెప్పి ఫిగర్స్ సైతం చెప్తున్నాడు ఈరోజు నలభై ఐదు రోజుల్లోనే ఇవి ఇవి నువ్వు చెప్పినవన్నీ ఏమీ జరగలేదు నువ్వు చెప్పినవి జరగలేదు అని చెప్పి నేను చెప్తా జరిగినవి రూ ప్రూవ్ ఏమైనా ఉందా యాజ్ హోమ్ మినిస్టర్ నేను మాట్లాడుతున్నా నువ్వు జరిగి నువ్వు చెప్పినవన్నీ కూడా అబద్ధపు లెక్కలు దీని మీద నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి దీని మీద నేను కేసు పెట్టాలనుకుంటున్నాను నేను ఎందుకు కేసు పెట్టకూడదు ఎందుకు చర్యలు తీసుకోకూడదు జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు ప్రభుత్వం మీద అప్పుడు నిజంగా జరిగిన ఇన్సిడెంట్లే రంగనాయకమ్మ గారు జరిగిన ఇన్సిడెంట్ అమరావతి గురించి ఒక చిన్న పోస్ట్ పెట్టారని సిఐడి వాళ్ళని పంపించి ఆవిడ వయసును కూడా పక్కన పెట్టి వాళ్ళ చేతి విచారణ జరిపించి సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టి విచారణ చేపట్టావు ఇలాంటి సంఘటనలు గౌతమ్ శిరీష గారు ఒక చిన్న పోస్ట్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పెట్టారని సిఐడి నోటీస్ ఇచ్చి ఆవిడని సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టావు విజయ్ చింతకాయలు విజయ్ గురి చింతకాయలు విజయ్ గారిని ఇలా చాలా మంది మాటి మా టీడీపీ లీడర్లని కాకుండా జనసేన లీడర్ని కూడా గవర్నమెంట్ మీద యాడ్వర్స్గా తప్పుగా ఒక పోస్ట్ పెడితేనే నిజమైనప్పటికీ కూడా తప్పుగా మీకు వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెడితేనే సిఐడి ఆఫీసర్లను తీసుకొచ్చి నువ్వు కూర్చోబెట్టి చర్యలు తీసుకొని మా మీద ఎంక్వైరీ లేసావు ఈ రోజుకి కేసులు నడుస్తున్నాయి ఈ రోజుకి కేసులు సంబంధించి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు మరి ఇంత డెలిబరేట్ గా ఒక శవాన్ని అంటే పలకరించడానికి వెళ్ళి ఒక అక్కడ ఏదో హత్య జరిగింది ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి పరామర్శించడం మానేసి బయటకు వచ్చి నువ్వు గవర్నమెంట్ మీద ఎలిగేట్ చేసావు ఎలిగేట్ చేసేటప్పుడు ఎన్ని హత్యలు జరిగినాయి అని ఇలాగని చెప్పి తప్పుడు లెక్కలు నువ్వు ఎందుకు ఆధారాలు చూపించాలి ఈరోజు నేను చెప్తున్నా ఒక హోమ్ మినిస్టర్గా ఇక్కడ పొలిటికల్ మడర్స్ అనేవి నాలుగు జరిగినాయి మీకు ఇంకొక విషయం చెప్పనండి అండి ఆ నాలుగిట్లో కూడా ముగ్గురు టీడీపీ వాళ్ళే చచ్చిపోయారు తెలుసా మీకు అందులో ఒకటే వైసీపీ వాడు చనిపోయింది నేను క్రైమ్ నెంబర్తో సైతం ఇస్తాను క్రైమ్ నెంబర్ వన్ థర్టీ సెవెన్ బై ట్వంటీ ఫోర్ అది దుగ్గిరాల పిఎస్లో నాలుగు ఆరు జూన్ నాలు జూన్ నాలుగో తారీఖున జరిగింది చనిపోయింది ఖాసిం చంపింది కమల్ వైసీపీ అతను కావలసే మీరు పొలిటికల్ రైవాలిటీ ఎక్యూజ్ టు బిలాంగ్ టు వైసీపీ అండ్ డిసీజ్ టు టీడీపీ డ్యూ టు పొలిటికల్ రైవాలిటీ హీ వాజ్ స్కిల్డ్ ద డిసీజ్ వాజ్ వేరింగ్ టీడీపీ స్కాఫ్ అండ్ మూవింగ్ అరౌండ్ విచ్ లీడ్ ఆఫ్ అట్రా అల్ట్రేషన్ వడ్ ఎవరి అలాంటిది ఇంకొకటి క్రైమ్ నెంబర్ నైంటీ టూ బై ట్వంటీ ఫోర్ వెద్దుర్తి వెలుదుర్తి తొమ్మిదో తారీఖున జరిగింది డిసీజ్డ్ టీడీపీ ఎం గిరినాథ్ చౌదరి టీడీపీ అతను చనిపోయాడు సూదేపల్లి రమేష్ ఇతరులు వైసీపీ వాళ్ళు ఎక్యూజ్డ్ అది కూడా పొలిటికల్ రయాలిటీ క్రైమ్ నెంబర్ నైంటీ టూ బై ట్వంటీ ఫోర్ పుట్లూరు అక్కడ మాత్రమే ఎరకయ్య అని ఒక వైసీపీ అతను చనిపోయాడు అక్కడ నరసింహస్వామి అండ్ అదర్స్ టీడీపీ వాళ్ళు ఉన్నారు నెక్స్ట్ ఫోర్త్ వన్ వన్ ఫార్టీ ఎయిట్ బై ట్వంటీ ఫోర్ రాయదుర్గం పిఎస్ నైన్త్ని జరిగింది ఇది గొల్ల ఆదికేశవులు టీడీపీ ఆయన ఆయన్ని చంపేశారు ఎవరు వైసీపీ వాళ్ళు కేశవరెడ్డి అండ్ అదర్స్ ఇవన్నీ కూడా పొలిటికల్ మర్డర్స్ జరిగినవి నాలుగు ఆ నాలుగులో ముగ్గురు చనిపోయింది టీడీపీ వాళ్ళు ఈ రోజు నువ్వు ఏ మొహం పెట్టుకుని ముప్పై ఆరు హత్యలు పొలిటికల్ హత్యలు జరిగినాయని చెప్పి ప్రజలను భయప్రాంతలు చేయడానికి సిద్ధపడుతున్నావు ఇంకా నీ మాటలు నమ్మేస్తారని అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే ఇంకా నీ మాటలు నమ్మేస్తారని అనుకుంటున్నావా దీనికి ఒక ప్రైమ్ మినిస్టర్కి నువ్వు లెటర్ రాసి రాష్ట్రపతి దగ్గరికి వెళ్లి రాష్ట్రపతి పాలన విధించాలి ఇక్కడ రాజ్యాంగం అన్నది భ్రష్టి నువ్వు మాట్లాడుతున్నావు కదా అసలు విషయం చెప్పనా ఒకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తమరు రెండు వేల పంతొమ్మిదిలో పీట ఎక్కిన తర్వాత రెండు వేల ఇరవైలోనే ఇక్కడ కాన్స్టిట్యూషనల్ బ్రేక్డౌన్ జరుగుతుందని డైరెక్ట్గా హైకోర్టు ఆ రోజు మాట్లాడింది దీనికి ఏం సమాధానం చెప్తావు ఆ రోజు పద్నాలుగు సంవత్సరాలు సీఎం తర్వాత ఇప్పుడు మళ్ళీ సీఎంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా అతని హయాంలో అతని అడ్మినిస్ట్రేషన్లో ఇలాంటి కామెంట్ ఏ కోర్టు అయినా ఎవరైనా చేయగలిగారా ఒకసారి చెప్పండి నువ్వు పీఠ ఎక్కిన ఒక సంవత్సరంలోనే సీఎం అయిన సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇలా మాట్లాడింది నీ మీద ఇది అథెంటికేషన్ నేనే వేగ్గా మాట్లాడట్లా అబద్ధం చెప్పట్లా నీకులాగా అంటే నువ్వు ఈరోజు పొలిటికల్గా మన కాన్స్టిట్యూషన్ బ్రేక్డౌన్ అవుతుందని చెప్పి రాష్ట్రపతి పాలన విధించాలని ఏకంగా మాట్లాడుతున్నావంటే నీకు ఎంత తహతహగా ఉందో అధికార పీఠంలో కూర్చుని పోవడానికి నాకు అర్థం అవుతుంది అంటే అధికారం కోల్పోయి నెల రోజులకే ఏ రకంగానైనా దొడ్డిదారిని ఎలా అయినా నిలిపోవాలని ప్రజల్ని పెట్టడానికి నువ్వు చేస్తున్న మైండ్ గేమ్ క్లియర్గా జనాలకు అర్థం కావాలన్న ఉద్దేశంతోనే నేను ఈరోజు ప్రశ్న ముందు కూర్చున్నాను